హాయ్ అండి, నమస్తే. నేను బాగాదమండి అండి. అందరూ బాగుండారు, అందరూ బాగుండారండి. నేను కూడా బాగుండానండి. అందంగా మొక్కలు పెంచాలండి, ఆనందంగా ఉండాలి. అని నేను ఎండిపోయినాయి, చాలా ఎండిపోయినాయి. ఎవరైనా తీస్తుంటే గబగబా కోసుకుంటాం కదా. ఎంతంత పెద్దగా తమ్మకాయలాగా ఉన్నాయి కదా, పెద్ద తమ్మకాయలాగానే చిక్కుడుకాయ, పెద్ద చిక్కుడు. ఇత్తనమే లేదు ఇది. గుత్తులు గుత్తులు వస్తున్నాయి కానీ ఇత్తనాలు తక్కువే. ఇత్తనాలు ఈ వీటికుండంతగా ఇత్తనాలు వీటికి ఉండలేదు, తక్కువ. ఇదండి, ఇది ఒక విత్తనం, ఇది ఒక విత్తనం అండి. ఇదిగో ఇది ఒక విత్తనం. మైక్ ఇంటి ఇంట్లోనే ఉంది, తెచ్చుకోవాల. అన్నీ నీళ్ళు ఐదు రోజులు లేను, అందుకని ఎండిపోయి ఆకు ముగ్గిపోయినట్టు అయిపోయింది. అన్నీ కోసుకుని ఏం చేసుకోవాలి? ఎండిపోయి ఎండిపోయి పోతాం. కాయలు లావుగా ఉంటాయి, ఇత్తనం బాగా లావుగా ఉంటాయి, ఇత్తనం గింజ బాగా ఉంటుంది. నేను లేను కదండి, ఫైవ్ డేస్ లేను, అందువల్ల కాకరకాయలు కూడా బాగా ముగ్గిపోయినాయి. ఇవి తెల్ల కాకరకాయలండి, ఇవి ఈ తెల్ల కాకరకాయలు ముగ్గిపోయినాయి. తెల్ల కాకరకాయ అండి. స్టార్ ఫ్రూట్ ఎంత పెద్దగా ఉందో కదా. ఇదిగో ఇదిగోండి, ఇక్కడ రెండు ఉన్నాయి, ఇవి చిన్నగా ఉన్నాయి. ఇగో ఇగో చిన్నగా ఉన్నాయి, ఎప్పుడో వస్తున్నాయి. ఈ వరకు ఇగోండి ఇక్కడ బాగా పూతొస్తుందండి అన్నీ. ఇగో అక్కడొకటి అక్కడొకటే ఉంటుంది. ఇగోండి ఇట్లా ఉన్నాయి. అయితే పూతంతా మొగపూత వస్తుంది చెట్లకి. ఇది చూసారా ఎంతలా ఉంది, పెద్దగా ఉంది కదా. ఇప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది ఇలాంటి ఇలాంటి కోత అచ్చంగా స్టార్ లాగానే ఉంటాయి. ఒకటి అన్నీ ఎందుకు అది ముక్కుతాయి కదా పిందెలు, భలే బాగుంటాయి. ఇవి తీగ ఉంటాయి తినటానికి, తినేటట్టుగా ఉంటాయి అన్నమాట. ఎప్పుడో కోయాల్సింది కూడా. చెరీ టమాటాలు కూడా రాలిపోతుంది.
ఇవి కూడా కొంచెం ఎక్కువే వచ్చినాయి. ఒక చెట్టు అయినా బాగానే కాస్తుంది ఇది. ఇవి తినటానికి అయితే తీయగా ఉంటాయి కదా, తినటానికి బాగుంటాయి. వెళ్ళిపోయాం అప్పుడు రాత్రి కవరం పని వచ్చింది, వెంటనే వెళ్ళిపోయాం. లాగితే వచ్చేస్తున్నాయి. ఇదే కలర్లో ఉంటున్నాయి ఏంటో. ఇదిగోండి ఈ కలర్లో ఉంటున్నాయి, కానీ లోపల ఎర్రగా ఉంటాయి విత్తనాలు, బాగుంటాయి. లోపల ఇంకా ఉండయి, గట్టిగానే ఉంటుంది అది. ఇదిగోండి చూడండి గుత్తి, ఈ గుత్తి దానిమ్మకాయలు వచ్చినాయి, రాలిపోయినాయి, మళ్ళీ రాలిపోయినాయి. తెల్ల జామకాయలు అన్నా కదా, తెల్ల జామకాయలు ఇవి. అక్కడ రెండు ఉన్నాయి, కోస్తాను. ఇదండి మూడు మూడు ఉంటాయి. ఇవి కోస్తా. అటు అటురా. ఇదిగోండి, హాయ్, కింద పడిపోయింది. అదే రెండు రాలిపోయినాయి కిందకి. కొత్త పైకి ఎక్కాను, కిందకే రాలిపోయింది అది. అదే ఇది ఇత్తనానికి వచ్చేసి పైకి పైకి. పొట్టకాయ విత్తనాలు చూసారా, ముగ్గిపోయిందండి, తీసేసాను. ఇగోండి ముగ్గిపోయినాయి. నేనుంటే కోస్తా ఉండేదాన్ని. నేను ఐదు రోజులు అయిపోయింది, వాళ్ళకి వారం రోజులు, అందుకనే అన్నీ రాలిపోతున్నాయి. బత్తాయి కలర్ వచ్చేసింది, బత్తాయి కలర్ వచ్చేసిందండి. నేను మైకి తెచ్చుకున్నా, ఇదిగో ఒక్కటే వచ్చింది. ఇవ్వండి తర్వాత వస్తాయి ఇవి. ఇప్పుడు కొయ్యను, అదొక్కటే కోసుకున్నాను.
ఇదిగోండి నా సీతాఫలాలు. ఇవి అయితే పెద్ద పెద్దగా వస్తున్నాయండి, చూసారా?
అయితే పిచ్చుకలు తినేస్తున్నాయండి, కొట్టేస్తున్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఒక కాయ కొట్టేసింది, ఒక కాయ కొట్టేసింది.
ఇదిగోండి నారింజ, ఇది తీయ నారింజ అంటున్నారు. చూసారా నారింజకాయ కలర్ వచ్చిందండి, కలర్ వచ్చింది. ఈ బత్తాకాయ ఇది బచ్చల కంద తినాలి అంటారు కదా, మంచిది కదా కంద అంటారు. నేను ఇద్దరు ముగ్గురు కోసిచ్చాను, కానీ ఇంకా ఉంది. ఇదిగోండి పాలకూర, పాలకూర ఇదంతా దొడ్డంతా పాడైపోయిందండి. నేను ఊరెళ్ళి వచ్చేటన్ని పెద్ద టమాటాలు అండి, ఎన్ని టమాటాలు కొన్నాను చూసారా. ఈ ఇది వేరే కలర్ అండి, కొత్త రకం, ఇది కొత్త రకం. మొగ్గకు ముందు ఇట్లా వస్తున్నాయి, ఎల్లోగా వస్తాయి. ఇది ఎల్లోగా అయినాక గ్రీను ఎల్లో ఉంటుంది, భలే ఉంటుంది చూడటానికి. నేను ఊరెళ్ళానన్నా కదండి, ఇదిగోండి మొత్తం పాడైపోయిందండి చెట్టు, చెట్టు వాడిపోయింది. మరి వస్తుందో రాదో తెలియదు. యాపిల్ బేరు, యాపిల్ బేరండి, అన్నీ ఇటు అయిపోయినాయి. నేను కొయ్యటం లేట్ అయిపోయింది, తయారైనాక కూడా కొయ్యలేదు. అదిగోండి అట్లా అయిపోయినాయి. పక్షులు తిన్నాను తింటాయి, అస్సలు పాడైపోయింది చెట్టు. ఎన్ని కాయలు ఉన్నాయో, చెట్టు కూడా పాడైపోయిందండి. మరి నేను ఊరు వెళ్ళేటప్పటికి ఇది జరిగింది, చెట్లన్నీ పాడైపోయినాయి. పాడైపోవటానికి ఏ రంగ యాపిల్ పేరే సాక్ష్యం అండి. మొత్తం పాడైపోయింది చెట్టు. నీళ్ళు పోసి కాయలు అయితే మొత్తం రాలిపోయినాయి. ఇట్లా తీయంగానే కాయలు అయితే రాలిపోతున్నాయి. కందికాయలు కోసేద్దాం పోయినా. ఇదిగోండి, ఇదిగో పప్పని పనస అండి. ఏ టైంలో కొయ్యాలో నాకు తెలీదు. ఇదిగో ఇంతంత లావునైతే అయినాయి. నా దగ్గర మూడు కాయలు వచ్చినాయండి. ఇంతంత వచ్చినాయి, మూడు కాయలు వచ్చినాయి. రెండు కాయలు పెద్దగా ఉండే, ఒకటి చిన్నగా ఉంది. నేనైతే కొయ్యట్లేదు ఇప్పుడు, ఇది తయారైనాయో లేదో నాకు తెలియట్లేదు, అందుకే నేను కొయ్యట్లేదు. ఇదిగోండి దానిమ్మకాయలు, చిక్కుడుకాయలండి. నేను కొన్నే కోసాను చిక్కుడుకాయలు, మళ్ళీ కొయ్యాలి. ఇదిగోండి చిక్కుడుకాయలు రాలిపోతున్నాయి ముగ్గిపోయి. ఇది ఒక స్టార్ ఫ్రూట్ అండి, ఒకటి స్టార్ ఫ్రూట్. ఇది బత్తాయి అండి, బత్తాయి. ఇది నారింజ, తీయ నారింజ. అయితే కాకరకాయలు ముగ్గిపోయినాయండి, వైట్వి వైట్వి మామూలు కూడా ఉన్నాయి. నేను ఊరెళ్ళా కదా, ముగ్గిపోయినాయి, అందుకని ముగ్గినవి కూడా సీడ్స్ ఉంటాయి అని తీసి కోసేసాను. ఇది చెర్రీ టమాటా అండి, చెర్రీ టమాటా టమాటా.
వంకాయలండి, ఇది భలే టేస్ట్గా ఉంటాయి వంకాయలు. పెద్ద తమ్మకాయలాగా ఉంటాయి కదా. ఇది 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 నాకు యామిని చెన్నై నుంచి యామిని మా ఫ్రెండ్ యామిని ఇత్తనాలు తీసుకొచ్చింది. పోయిన సంవత్సరం సీడ్స్ ఇస్తే ఈ సంవత్సరం పెట్టానండి. ఈ సంవత్సరం వచ్చినాయి, ఇప్పుడే పాగుతుంది. చాలా కా గుత్తులు గుత్తులు వస్తున్నాయి అవి కూడా. చాలా ఇవి చాలా రకాలు ఉన్నాయండి నా దగ్గర. ఇది ఒక రకము, ఇదిగోండి ఇది ఒక రకము, ఇది ఒక రకము, ఇది ఒక రకము, ఇంకా రెండు రకాలు ఇంకా కాయాలి. ఇది వంకాయలండి. ఇవి నేను చెప్తున్నా కదా, నేను ఫైవ్ డేస్ ఊరు వెళ్ళాలన్నా కదా, తయారైపోయి అన్నీ ఇట్లా అయిపోయినాయండి, పాడైపోయినాయి. ఇది దాన్ని యాపిల్ బేరు అట్లా అయిపోయినాయి. ఈ హార్వెస్ట్ చూసారా, బాగుందని హార్వెస్ట్. పచ్చిమిరపకాయలు కొన్ని కొయ్యలేదండి ఈరోజు. ఈరోజు వచ్చి ఇవి అయితే రాలిపోతున్నాయి చాలా బాగా. చూసారా, ఎర్రగా ఉంటాయండి విత్తనాలు, సీడ్స్ ఎర్రగా ఉంటాయి. కాయలు మట్టికి ఇట్లా ఉండా లోపల ఇంతే ఉంటాయి, బాగుంటాయి. మొత్తం పడిపోయి అవి వచ్చేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితేనండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు పెట్టండి, కామెంట్ చేయండి అండి. మీ అందరూ మొక్కలు పెంచుకోండి, మంచిగా మొక్కలు పెంచుకోండి, మంచిగా కూరలు తినచ్చు, అన్నీ తినే కోసుకోవచ్చు, మనం మన ఇంట్లో మనమే వాడుకోవచ్చు. అంటావా?
బాగా పెడతావు.